Punjab Kings versus Kolkata Knight Riders. ఐపీఎల్లో బ్యాటర్ల మ్యాచ్లు చూసి, అంటే బ్యాటర్లు డామినేట్ చేసే మ్యాచ్లు చూసి బోరు కొట్టిన వాళ్ళకు ఈ మ్యాచ్ అనేది సూపర్ అంటే సూపర్ ఎంటర్టైన్మెంట్ చేసి ఉంటుంది. ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఎందుకంటే ఈరోజు బ్యాటర్లది కాదు, మొత్తం బౌలర్లది డామినెన్స్. మ్యాచ్ చూసిన వాళ్ళకి అది అర్థమై ఉంటుంది. మామూలుగా కాదు, రెండు సైడ్ల బౌలర్లు కూడా, ఇటు సైడ్ పంజాబ్ బౌలర్లు అయినా ఇటు సైడ్ కేకేఆర్ బౌలర్లు అయినా డామినేట్ చేసేసారు బ్యాటర్లు మొత్తం. పిచ్ కూడా మొత్తానికి మొత్తం బౌలర్లకే అనుకూలంగా ఉన్నది. అయితే ఇక ఈ మ్యాచ్లో మనం స్టార్టింగ్ ఉండాలి కనుక చూసుకుంటే పంజాబ్ టాస్ గెలిచింది, మేము బ్యాటింగ్ చేస్తామని చెప్పింది. అయితే మరి వాళ్ళు ఏ నమ్మకంతో మేము బ్యాటింగ్ చేస్తామన్నారో, పిచ్ పైన ఏం చేసిర్రో తెలియదు కానీ ఫస్ట్ బ్యాటింగ్ చేసిర్రు. ఫస్ట్ బ్యాటింగ్ చేసి చాలా దారుణంగా అంటే దారుణంగా కొట్టిర్రు అనమాట. 111కే ఆల్అవుట్ అయిపోయారు. వాళ్ళకి మంచి స్టార్ట్ దొరికింది. వాళ్ళిద్దరు ఓపెనర్లు ప్రియాంశ్ ఆర్య అట్నే prabhsimran singh, ఒకళ్ళు 22 ఒకళ్ళు 30 రన్స్, వీళ్ళిద్దరు కలిసి మంచి స్టార్ట్ ఇచ్చారు. కాకపోతే ప్రియాంశ్ ఆర్య వికెట్ పడ్డ తర్వాత ఉండాలి వాళ్ళ కష్టాలు అనేటివి మొదలైనవి. కెప్టెన్ shreyas Iyer వచ్చిండు, ఇన్ఫార్మ్ బ్యాట్స్మెన్. కాకపోతే మనోడు ఈరోజు డక్అవుట్ అయింది అనమాట. ఇక ఆ తర్వాత ఉండే ఎవ్వరు డక్అవుట్ కాలేదు, అందరూ ఒక్క రన్ను రెండు రన్నులు కొట్టుకుంటూ వేరు. కానీ ఇవాళ పంజాబ్ బ్యాటర్లు కనుక చూసుకుంటే shreyas Iyer ఒక్కడే డక్అవుట్ అయిండు, మిగిలిన అందరు రన్స్ అనేటివి కొట్టిరు. కాకపోతే 1 2 ఒక ఇద్దరే ఇద్దరు ఇంకా కింది బ్యాటర్లలో 10 కంటే ఎక్కువ రన్స్ అనేటివి కొట్టిరు అనమాట. కాకపోతే పంజాబ్ బ్యాటర్ల కనుక చూసుకుంటే శశాంక్ సింగ్ మన దగ్గర మెచ్యూరిటీ లేదనిపించింది. ఎందుకంటే 8 వికెట్లు పడ్డాయి, 11 ఓవర్లు అయినాయి. శశాంక్ సింగ్ అట్నే టైల్ ఎండర్లతో బ్యాటింగ్ చేస్తున్నాడు అనమాట. అటువంటి సిచ్యువేషన్లలో ఏ బ్యాటర్ అయినా ఏం చేస్తూ ఉంటాడు, సింగిల్స్ అనేటివి తీయడు. ఓవర్ ఎండింగ్ లో సింగిల్స్ అనేటివి తీసుకుంటే స్ట్రైకింగ్ తన దగ్గర పెట్టుకుంటా 6లు 4లు కొట్టడానికి ట్రై చేస్తాడు. కాకపోతే ఈ రోజు శశాంక్ సింగ్ దగ్గర మెచ్యూరిటీ అనేది కనిపించలేదు. మనోడు నేను వికెట్ పైన స్టిక్ అయి ఉండాలి అనేది ఫిక్స్ కాలేదు. వచ్చిండు అట్లా వికెట్లు పడ్డా కూడా మనోడు ఒక 6 4 17 రన్నులు కొట్టిండు, అవుట్ అయ్యిండు. మనోడు కనుక ఓవర్లు అన్నీ అయిపోయే వరకు సింగిల్స్ తీయకపోయినా మంచిది, స్ట్రైకింగ్ ఎక్కువ తన దగ్గర పెట్టుకొని ఓవర్లు అన్నీ అయిపోయే వరకు క్రీజ్ పైన ఉండనీకి ట్రై చేస్తే మాత్రం మనోడు వాళ్ళ టీంకి ఒక 130 140 స్కోర్ అని ఇచ్చేటోడు అని నేను అనుకుంటా ఉన్నా. కాకపోతే శశాంక్ సింగ్ మెచ్యూరిటీ చూపేయలేదు. అట్లా లోయర్ ఆర్డర్లో కూడా ఎవరు పర్ఫార్మెన్స్ అనేది చేయలేదు. బౌలర్ లేకుండా మనం ఎక్స్పెక్ట్ చేయలేం కూడా. అందుకే పంజాబ్ 111 దగ్గర ఆల్అవుట్ అయిపోయింది. పంజాబ్ 111కి ఆల్అవుట్ అయిపోవడంతో అందరూ అనుకున్నారు ఎస్ఆర్హెచ్, చెన్నై, ముంబై ఈ మూడు టీంలు అంటే టాప్ టీంలు వాళ్ళ ఫామ్లోకి వస్తుంటే పంజాబ్ కూడా వాళ్ళ ఫామ్లోకి వస్తున్నదని. అంటే పంజాబ్ ఫామ్ అంటే ఏంటో తెలిసిందే కదా, ఓడిపోవడం, మ్యాచ్లు ఓడిపోవడం వాళ్ళ ఫామ్ అన్నమాట. అంటే లాస్ట్ 18 సీజన్లు అనేది 18 సీజన్, లాస్ట్ 17 సీజన్లలో అందరు చూసింది అదే. కాబట్టి మళ్ళీ బ్యాక్ టు వాళ్ళ ఫామ్లోకి పంజాబ్ పోతుంది అని అందరూ భావించారు. జస్ట్ 112 టార్గెట్. కోల్కతాలో ఉన్న పవర్ హిట్టర్లు, వాళ్ళ బ్యాటింగ్ లైనింగ్లో ఉన్న డెప్త్, ఇవన్నీ వస్తే ఇది ఈజీగా కేకేఆర్ గెలవాల్సిన మ్యాచ్. కాకపోతే పంజాబ్ బౌలర్లు మొత్తం మ్యాచ్ని తిప్పేసిరు అనమాట. మెయిన్ వాళ్ళ స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్ 18 కోట్లు. ఈ రోజు వాళ్ళకి 2 పాయింట్లు, అంటే పంజాబ్కు 2 పాయింట్లు వచ్చినాయంటే కారణం యుజ్వేంద్ర చాహలే. అయితే ఇక వాళ్ళు 112 టార్గెట్కి వచ్చిన తర్వాత కేకేఆర్కు ఫస్ట్ 2 ఓవర్లలో 2 వికెట్లు పోయినాయి. పర్ఫెక్ట్ స్టార్ట్. 111 రన్నులను డిఫెండ్ చేసుకున్న ఏ టీంకైనా కూడా ఫస్ట్ 2 ఓవర్లలో 2 వికెట్లు రావడం అనేది పర్ఫెక్ట్ స్టార్ట్ అన్నమాట. అది కూడా సునీల్ నారాయణ అట్నే క్వింటన్ డికాక్ వీళ్ళిద్దరు అవుట్ అయ్యారు. కాకపోతే ఆ తర్వాత కెప్టెన్ ajinkya Rahane అట్నే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అంగ్క్రిష్ రఘువంశీ వీళ్ళిద్దరు కలిసి పంజాబ్ టెన్షన్ పెట్టారు అనమాట. 50+ పార్ట్నర్షిప్ అనేది చేసారు. అంటే ఎక్కువ రన్నులు లేవు, అయినా కూడా వాళ్ళు బాల్ టు బాల్ ఆడకుండా సింగిల్ తీసుకుంటా స్కోర్ బోర్డు అనేది ముందరికి నడిపించారు అనమాట. ఆ క్రమంలో 50+ పార్ట్నర్షిప్ అనేది చేసిర్రు. దాంతో పంజాబ్ ఆశలు వదిలేసుకున్నది. ఇక ఈ మ్యాచ్ అనేది కాదు, ఫస్ట్ 2 వికెట్లు పడేసరికి కొంచెం ఊపు వచ్చింది. కానీ ఆ తర్వాత వీళ్ళు చేసిన 50 పార్ట్నర్షిప్ తోటి మ్యాచ్ మాది కాదని పంజాబ్ ఫిక్స్ అయింది. కాకపోతే అప్పుడే వచ్చిండు మనోడు యుజ్వేంద్ర చాహల్, 18 కోట్ల బౌలర్. మనోడు లాస్ట్ అంటే పంజాబ్ ఆడిన ఇంతకుముందు ఆడిన 6 మ్యాచ్లలో ఎటువంటి అంటే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ అనేది ఏం చేయలేదు. కాబట్టి మనోడికి 18 కోట్లు అనవసరంగా పెట్టిర్రు, ఎక్కువ పెట్టిర్రు అనే వార్తలు వచ్చినాయి, న్యూస్ వచ్చింది, సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా జరిగింది. కాకపోతే యుజ్వేంద్ర చాహల్ చెప్పిండు అనమాట, 18 కోట్లకు నేను అర్హున్నాయని మనోడు ఇంతకుముందు ఇచ్చిన ఇంటర్వ్యూలలో చెప్పిండు. ఈ రోజు తన అర్హత అనేది ప్రూవ్ చేసుకున్నాడు 18 కోట్లకు. ఫస్ట్ మనోడే వచ్చి ajinkya Rahane వికెట్ తీసిండు. ఆ వికెట్ అయితే ఎల్బీడబ్ల్యూ, మనోడు రహానే రివ్యూ కూడా తీసుకోలేదు, ఆ వికెట్ పడ్డది. ఆ తర్వాత తన సెకండ్ ఓవర్లో రఘువంశీ వికెట్ తీసిండు అనమాట. రహానే రఘువంశీ వీళ్ళిద్దరే అక్కడ సెటిల్ బ్యాటర్లు, వాళ్ళిద్దరు వికెట్లు కూడా చాహల్ తన ఫస్ట్ 2 ఓవర్లలో తీసేసిండు. అక్కడతోటి పంజాబ్ అనేది గేమ్ లోకి కొంచెం అనేది ఎంటర్ అయింది. అట్లా పంజాబ్ గేమ్ లోకి ఎంటర్ అవ్వడమే లేటు, మ్యాక్స్వెల్ వచ్చి మనోడే వికెట్ తీసుకున్నాడు. మనోడే వాళ్ళ వికెట్ తీసుకున్నాడు, వైస్ కెప్టెన్ వెంకటేష్ అయ్యర్ వికెట్ అనేది తీసిండు అనమాట. వెంకటేష్ అయ్యర్ కూడా పంజాబ్ కు కీలకమైన వికెట్, మనోంది రావడం కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే మనోడు కూడా మంచి ఫామ్ లో ఉన్నాడు కాబట్టి. వెంకటేష్ అయ్యర్ వికెట్ పడ్డ తర్వాత పంజాబ్ ఇమీడియట్ గా అందుకున్నది. కెప్టెన్ shreyas Iyer మనోడికి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి మనోడు ఇమీడియట్ గా గేమ్ లోకి వచ్చిండు, ప్లాన్స్ అనేవి చేసిండు. దానికి తోడు కేకేఆర్ లో బ్యాటర్లు ఎట్లా ఆడతారో మనోడికి తెలుసు, శ్రేయస్ అయ్యర్కి తెలుసు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కేకేఆర్ గెలిచిందంటే shreyas Iyer కెప్టెన్సీ వల్లనే. మనోడు ఆ జట్టును నడిపించింది కాబట్టి కెప్టెన్ గా ఆ జట్టులోని కీ ప్లేయర్స్ అందరు ఎట్లా ఆడతారు, ఆ జట్టు ఎట్లా రన్ అవుతుంది, అట్నే వాళ్ళ కోచ్ ఎలాంటి ప్లాన్స్ వేస్తాడు, ఇవన్నీ శ్రేయస్ అయ్యర్కి తెలుసు. కాబట్టి దాని ఆధారంగానే మనోడు ఈరోజు తన కెప్టెన్సీ ప్లాన్స్ అనేవి చేసిండు అనమాట. అట్లా వెంకటేష్ అయ్యర్ వికెట్ పడడంతో ఇమీడియట్ గా మళ్ళీ షాల్కు థర్డ్ ఓవర్ ఇచ్చిండు అనమాట. ఆ థర్డ్ ఓవర్ లో మనోడు బ్యాక్ టు బ్యాక్ 2 వికెట్లు తీసుకున్నాడు. ఒకటేమో రింకు సింగ్ది, ఇంకోటేమో రమన్దీప్ సింగ్ది, ఒకటి స్టంప్ అవుట్, ఇంకోటి క్యాచ్ అవుట్ అనమాట.
రెండు కీలకమైన వికెట్లు పడ్డాయి. అక్కడితోటి పంజాబ్ చేతిలో గేమ్ అనేది వచ్చేసింది అనమాట. ఎందుకంటే 8 వికెట్లు పడ్డాయి. ఇంకా కూడా కేకేఆర్ కొట్టాల్సిన 30 కంటే ఎక్కువ రన్నులు, ఆల్మోస్ట్ 37 రన్నుల వరకు కొట్టాల్సింది అప్పటి వరకు కేకేఆర్. కాకపోతే వాళ్ళ చేతిలో రెండే వికెట్లు ఉన్నాయి. అయినా కూడా అక్కడ క్రీజ్లో andre Russell ఉన్నాడు. రసల్ అంటేనే రసల్ the muscle Bhikshu కాదు. మనోడు ఏ రకమైన ఇంపాక్ట్ చూపిస్తాడో బౌలర్ల పైన అనేది మన అందరికీ తెలిసిందే. కానీ రసల్ వచ్చిన వెంటనే హిట్టింగ్ అనేది స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే మనోడికి తెలుసు అక్కడ వికెట్లు లేవు, వికెట్లు పడ్డాయి, ఇంకా రెండే వికెట్లు ఉన్నాయి కాబట్టి స్ట్రైకింగ్ నాకు వచ్చినప్పుడు నేను ఉతకాలి అన్న ఉద్దేశంలో మనోడు ఉన్నాడు. అట్నే ఒక ఓవర్లో చాహల్ ఉతికేసిండు అనమాట. మొత్తం చాహల్ని ఫస్ట్ 3 ఓవర్ల కనుక చూసుకుంటే 4 వికెట్లు తీసిండు, 12 రన్స్ ఇచ్చిండు. కాకపోతే ఫోర్త్ ఓవర్లో ఒక్క ఓవర్లోనే 16 రన్స్ ఇచ్చిండు అనమాట రసల్కు, 2 సిక్స్లు ఓ 4. అక్కడితోటి గేమ్ అనేది మళ్ళీ పూర్తిగా కేకేఆర్ చేతిలోకి వచ్చేసింది. 8 వికెట్లు ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన ఇంకా 17 రన్నులే కేకేఆర్ కావాల్సినవి. అక్కడ రసల్ మంచి హిట్టింగ్ అంటే బ్యాటింగ్ లో టచ్ లోకి వచ్చింది అనమాట. 2 సిక్స్లు 4 కొట్టిండు కాబట్టి పంజాబ్ అనేది మళ్ళీ టెన్షన్ లోకి పోయింది. కాకపోతే అప్పుడే అర్షదీప్ సింగ్, shreyas Iyer మళ్ళీ తన కెప్టెన్సీ వాడింది అన్నమాట. ఎందుకంటే అర్షదీప్ సింగ్ టేల్ ఎండర్లను మంచిగా అవుట్ చేయగలుగుతాడు, ఇది అందరికీ తెలిసిందే. ఇంతకుముందు మ్యాచ్లలో కూడా మనం చూసినాం. ఇట్లా టేల్ ఎండర్ల వికెట్ తీయాలన్నప్పుడు అర్షదీప్ సింగ్ వచ్చి గెలిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మెయిన్గా ముంబై పైన 2 సార్లు వికెట్ ఇరగ్గొడతాడు. అప్పుడు ఒకరు తిలక్ వర్మ అయినా కూడా మనోడు ఆ మ్యాచ్ గెలిపించిన అనమాట. ఇటువంటి ప్రెజర్ సిచ్యువేషన్లలో అర్షదీప్ సింగ్ మంచిగా బౌలింగ్ చేయగలుగుతాడు కాబట్టి మనోడే తీసుకొచ్చిండు. మనోనికి అగనెస్ట్ వైభవ్ అరోరా బ్యాటరు. ఫస్ట్ 5కి 5 బాల్ డాట్, 6th ball gloves దాకి కీపర్ క్యాచ్, అంటే వికెట్ మేడిన్ ఓవర్ వేసిండు అనమాట మనోడు. ఇటువంటి ఒక క్రూషియల్ సిచ్యువేషన్లలో వికెట్ మేడిన్ 17 రన్సే కావాలనుకున్నప్పుడు వికెట్ మేడిన్ 9 వికెట్లు పడిపోయినాయి కేకేఆర్ కన్నప్పుడే మళ్ళీ పంజాబ్ ఫుల్ ఆన్ గేమ్ లోకి అనేది వచ్చేసింది. ఇక లాస్ట్ వికెట్, కాకపోతే ఆ నెక్స్ట్ ఓవర్లో Andre Russell striking, Nortje వచ్చిండు batting. Andre Russell Nortje batting. ఇక వీళ్ళిద్దరే, ఎందుకంటే అప్పటికే 9 వికెట్లు పడ్డాయి, వీళ్ళిద్దరు ఇట్లా ఒక్క వికెట్ పడ్డా కూడా పంజాబ్ అనేది గెలిచిపోతుంది. అప్పుడే మార్కో యాన్సన్కు బౌలింగ్ ఇచ్చుడుతోటే ఫస్ట్ బాల్ అది ప్లాన్డ్ హిట్ అన్నమాట. మనోడు ఆడదామని ట్రై చేసింది కానీ బాల్ అనేది బ్యాట్కు కింద తాకిపోయి వికెట్లకు తాకింది ఆండ్రీ రసల్ది. అంతే, అక్కడితోటి పంజాబ్ అనేది మ్యాచ్ గెలిచింది. ఓ రికార్డు సెట్ చేసిర్రు. ఇప్పటి వరకు సిఎస్కే పైన 115 రన్నులు డిఫెండ్, ఐపీఎల్లో లోయెస్ట్ స్కోర్ డిఫెండ్ అంటే 115 రన్నులు సిఎస్కే చేసింది. అది కూడా ఎప్పుడు 2008లో, అంటే ఐపీఎల్ స్టార్ట్ అయిన ఇయర్లో చేసింది అనమాట. ఈ రోజు దాన్ని punjab kings బ్రేక్ చేసింది. వాళ్ళు జస్ట్ 111 రన్నులనే డిఫెండ్ చేసిర్రు, కేకేఆర్ను 95 ఆల్అౌట్ చేసిర్రు. అయితే ఇట్లా ఐపీఎల్లో లోయెస్ట్ డిఫెండ్తో పాటు ఐపీఎల్లో హైయెస్ట్ చేజింగ్ కూడా వాళ్ళదే రికార్డు. వాళ్ళు ఇదే కేకేఆర్ పైన ఐపీఎల్లో హైయెస్ట్ చేజింగ్ 270 ప్లస్ చేజ్ చేసిర్రు అనమాట లాస్ట్ ఇయర్. ఇప్పుడు లోయెస్ట్ డిఫెండింగ్ కూడా ఇదే కేకేఆర్ పైన 111 రన్నులే డిఫెండ్ చేసిర్రు. అయితే punjab kings ట్రోఫీలు గెలవకపోయినా కూడా ఇటువంటి మంచి రికార్డులు అనేవి వాళ్ళ పైన పెట్టుకుంటున్నారు అనమాట. ఈ రోజు ఇది ఇంకో మంచి రికార్డు, హైయెస్ట్ లోయెస్ట్ అంటే అక్కడ టార్గెట్ చేసింగ్, ఇక్కడ డిఫెండింగ్.
ఇది పంజాబ్ ఖాతాలో సూపర్ రికార్డు. అయితే ఈ విన్ తోటి పంజాబ్కి ఇది IPLలో 4th win అయింది. వాళ్ళు ఆడిన 7 మ్యాచ్లలో ఇది 4వ విజయం అన్నమాట. మొత్తం 8 పాయింట్లు అయినాయి. 8 పాయింట్లు అయ్యి వాళ్ళు కూడా ఇప్పుడు టాప్ 5లో వచ్చేసి. అట్నే KKRకి ఆడిన 7 మ్యాచ్లలో ఇది 4th loss. కాకపోతే దీని గురించి వాళ్ళు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డిఫెండింగ్ ఛాంపియన్ అయి ఉంటే 111 రన్నులు కూడా చేజ్ చేయలేకపోవడం, అది కూడా అంత పెద్ద బ్యాటింగ్ లైనప్, అంటే రమన్దీప్ సింగ్ వరకు బ్యాటింగ్ చేయగలిగే లైనప్ ఉన్నా కూడా వాళ్ళ టార్గెట్ చేజ్ చేయలేకపోవడం అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి. కాకపోతే పంజాబ్కు మాత్రం ఇది సూపర్ విక్టరీ అనేది చెప్పొచ్చు. ఈరోజు బౌలర్ల డే. బ్యాటర్ల యొక్క పర్ఫార్మెన్స్ చూసి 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 బోరు కొట్టిన వాళ్ళందరికీ ఈరోజు బౌలర్ల పర్ఫార్మెన్స్ అనేది చూడనీకి వచ్చింది. 250, 260 చేజ్ చేసినప్పుడు కూడా రాని మజా ఇట్లా 120, 130, 110, 111 ఇటువంటి రన్స్ కనుక డిఫెండింగ్ చేసే టైంలో మాత్రం సూపర్ మజా వస్తుంది. మ్యాచ్ ఎవ్వరన్నా గెలిచినా మంచిదే, కానీ ఎండింగ్ మూమెంట్ వరకు, అంటే ఇట్లా క్రూషియల్ మూమెంట్ వరకు, ఎండింగ్ మూమెంట్ వరకు, లాస్ట్ ఓవర్ వరకు కనుక మ్యాచ్ పోతే ఇలాంటి లో స్కోరింగ్ గేమ్లో ఫ్యాన్స్కి ఇంకా ఎక్కువ మజా వస్తుంది. ప్రతి డాట్ బాల్ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, సింగిల్స్ కూడా క్లాప్ కొడతా ఉంటారు, సిక్స్లు కొట్టకపోయినా కూడా. అటువంటి మజా అనేది ఈరోజు ఫుల్గా వచ్చేసింది క్రికెట్ ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి మ్యాచ్లో ఢిల్లీ వర్సెస్ రాజస్థాన్. ఈ మ్యాచ్ ఢిల్లీ అరుణ్ జైట్లీ స్టేడియంలో జరగబోతున్నది. ఈ రోజుకు పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది అక్కడ పిచ్. ఎందుకంటే అరుణ్ జైట్లీ స్టేడియం ఢిల్లీ పిచ్ మొత్తం బ్యాటింగ్ అనుకూలిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో అట్లా జరగలేదు, అప్పుడు బ్యాటింగ్ బౌలింగ్ మధ్యలో సమతూకం ఉండే. కాకపోతే లెక్కకైతే ఢిల్లీ హిస్టరీ ఏంటంటే అది బ్యాటింగ్ పిచ్ అన్నమాట. అయితే ఢిల్లీ బ్యాటర్లలోనైనా సరే, రాజస్థాన్ బ్యాటర్లలోనైనా సరే మంచి హిట్టర్లు ఉన్నారు. కాబట్టి రేపు ఈ రెండు టీంల మధ్యలో మంచి కాంపిటీషన్ ఉండబోతున్నది. అయితే ఢిల్లీ వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్లో నేనైతే రాజస్థాన్ గెలుస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ కనుక చూస్తే ఢిల్లీ మెల్లగా వాళ్ళ ట్రాక్ తప్పింది అనిపించింది. మరి ఈ మ్యాచ్లో వాళ్ళ ట్రాక్లో వస్తారో రారో తెలియదు, కానీ నేనైతే ఈ మ్యాచ్లో రాజస్థాన్ గెలుస్తుంది అనుకుంటున్నా. మరి ఢిల్లీ వర్సెస్ రాజస్థాన్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.